పవిత్ర హిమలింగ దర్శనం కోసం సాగే అమర్నాథ్ యాత్ర హర హర మహాదేవ్, భం భం భోలే, భవ్య భారత్, మహాభారత్ అంటూ భక్తుల జయ జయ ధ్వనాల మధ్య ఘనంగా కొనసాగుతోంది. 2 నెలల కిందట జమ్మూ కాశ్మీర్లో భిన్నమైన వాతావరణం ఉన్నప్పటికీ ఇప్పుడు మాత్రం జమ్మూ నుంచి అటు బాల్తాల్, ఇటు పెహల్గాం మీదుగా సాగుతున్న అమర్నాథ్ యాత్ర మొత్తం బాబా బోలే నినాదాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మికతతో నిండిపోయింది. అమర్నాథ్ యాత్రలో ఉన్న భక్తులు భద్రతపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉగ్రవాదులున్నా తమకెలాంటి భయమూ లేదని, ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి పూర్తి భద్రత మధ్య యాత్ర కొనసాగిస్తామంటున్నారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య అమర్నాథ్ యాత్ర కొనసాగుతుండటంతో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ భారీగా పెరుగుతోంది. ఆన్లైన్లో ఇప్పటికే 5.5 లక్షల మంది అమర్నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్ చేయించుకోగా, పెరుగుతున్న ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్తో ఈసారి రికార్డు స్థాయిలో మంచు శివలింగాన్ని దర్శించుకునే అవకాశం ఉంది. భద్రత కల్పిస్తున్న భారత సైన్యానికి, పోలీసులకు, ప్రభుత్వానికి మంచి ప్రశంసలు అందుతున్నాయి. గతంతో పోలిస్తే ఈ ఏడాది ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయని భక్తులు ప్రశంసిస్తున్నారు. ముఖ్యంగా భారత సైన్యం తమకు పూర్తి భద్రత, భరోసా కల్పిస్తోందని, వారి అండతోనే తాము నిర్భయంగా యాత్ర చేయగలుగుతున్నామని పలువురు యాత్రికులు తెలిపారు. ఒకప్పుడు ఉగ్రవాదుల భయంతో తక్కువ మంది వచ్చేవారమని, కానీ ఇప్పుడు ప్రభుత్వం కల్పించిన భద్రతతో పెద్ద సంఖ్యలో యాత్రకు వస్తున్నామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఈసారి అధికారులు కనీ విని ఎరుగని రీతిలో భద్రతా చర్యలు చేపట్టారు. భారత సైన్యం, పారామిలిటరీ బలగాలతో పాటు అదనంగా 180 కంపెనీల కేంద్ర సాయుధ పోలీసు బలగాలను మోహరించారు. దీంతో అమర్నాథ్ యాత్ర పొడవునా భద్రతా యంత్రాంగం విధి నిర్వహణలో కనిపిస్తోంది.
हर हर महादेव। अहमदाबाद गुजरात से आए और अभी अमरनाथ जी की यात्रा के प्रथम तबक्के में भगवान भोलेनाथ के दर्शन करने के लिए जा रहे हैं। हमको आतंकवाद से कोई लेना देना नहीं है, हम नहीं डरेंगे और अमरनाथ जी की यात्रा सफलतापूर्वक पूर्ण करेंगे।
प्रशासन के साथ साथ यहाँ के जो लोकल सिटीजन हैं, इनके सहयोग से ही आज हम इतनी अच्छी यात्रा कर पा रहे हैं, क्योंकि संगठन में ही शक्ति है, मिलकर ही काम किए जा सकते हैं।
जम्मू में माननीय गवर्नर साहब ने यात्रा को झंडी दी और रास्ते में भव्य स्वागत डिप्टी सीएम J&K ने किया और जगह जगह पर सभी लोगों ने भव्य स्वागत किया। ऐसे लगता है कि मेरा भारत, भव्य भारत, महान भारत।